అనంతపురం తాడిపత్రిలో మరోసారి టెన్షన్ నెలకొంది. పెద్దారెడ్డి జేసీ మధ్య పంచాయతీ ఇప్పట్లో తెగేలా లేదు. హైకోర్టు పర్మిషన్ తో ఈ మధ్యనే తాడిపత్రిలో అడుగుపెట్టిన పెద్దారెడ్డికి మరోసారి ఇబ్బందులు ఎదురయ్యాయి. అనంతపురంలో వైసీపీ నేత సూర్యప్రభాకర్ బాబుని పరామర్శించి తిరిగి తాడిపత్రి వస్తున్న కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. కొండాపురం దగ్గర పెద్దారెడ్డిని అడ్డగించి హైకోర్టు ఆదేశాల ప్రకారం నడుచుకోవాలన్నారు. ఐదు వాహనాల కంటే ఎక్కువ వాహనాల్లో వస్తున్నారని అభ్యంతరం వ్యక్తం చేశారు. మరోవైపు పెద్దారెడ్డి ఎక్కడికి వెళ్లాలన్నా తాడిపత్రి సీఐ అనుమతి తీసుకోవాలన్న ఆదేశాలను ఆయన పట్టించుకోవట్లేదన్నారు. హైకోర్టు ఆదేశాలు పాటించట్లేదని పెద్దారెడ్డికి నోటీసులు ఇవ్వడానికి రెడీ అయ్యారు పోలీసులు. పోలీస్ బందోబస్తు ఏర్పాటుకు అయ్యే ఖర్చులు కేతిరెడ్డి పెద్దారెడ్డి నుంచే వసూలు చేయకుండా ఎలా తిరగనిస్తున్నారు అంటూ ఇంకొక వైపు జేసీ ప్రభాకర్ రెడ్డి పోలీసుల్ని ప్రశ్నించారు. బందోబస్తు ఖర్చు వసూలు చేయాలని హైకోర్టు ఆర్డర్స్ లో క్లియర్ గా ఉంది కదా అన్నారు. పోలీసులు బందోబస్తు ఖర్చులు పెద్దారెడ్డి నుంచి వసూలు చేయకుండా ఉంటే తాను అడ్డుకుంటానని హెచ్చరించారు జేసీ. ఈ ఉద్రిక్తతల మధ్య పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లొద్దంటూ ఆంక్షలు విధించారు పోలీసులు. దీంతో పోలీసులతో పెద్దారెడ్డి వాగ్వాదానికి దిగారు. చివరికి పెద్దారెడ్డిని తాడిపత్రి వెళ్లకుండా ఆయన స్వగ్రామం తిమ్మంపల్లికి పంపించారు పోలీసులు.
ఆర్డర్ ప్రకారము పెద్దారెడ్డి గారు తాడిపత్రి టౌన్లోకి వచ్చేదానికి పర్మిషన్ పెట్టాలా? పర్మిషన్ పెట్టిన తర్వాత ఆఫీసర్స్ కన్సిడర్ చేసిన తర్వాత పంపించాలా? ఇప్పుడు ఆల్రెడీ తాడిపత్రి నుంచి అనంతపూర్ వెళ్ళాడు, మళ్ళీ వచ్చేదానికి పర్మిషన్ తీసుకోవాలా? ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని ఆఫీసర్స్ రికమెండ్ చేస్తారు.
మా ప్రతినిధి నరేష్ మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. నరేష్, హైకోర్టు ఆర్డర్స్ అమలు గురించి జేసీ ప్రభాకర్ రెడ్డి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇంకొక వైపు పోలీసులు ఐదు వాహనాలకి మించి తరలి వెళ్లకూడదు అని చెప్పి కూడా క్లియర్ ఆర్డర్స్ ఉన్నాయని చెప్పి పెద్దారెడ్డిని నిలువరించారు. ఈ నేపథ్యంలో పెద్దారెడ్డి ఏమంటున్నారు?
ఖచ్చితంగా హైకోర్టు ఆదేశాలతోనే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వెళ్ళడం జరిగింది. అయితే సుప్రీంకోర్టులో వెళ్ళినప్పుడు మాత్రము పోలీసు బందోబస్తుకు అయ్యే ఖర్చులన్నీ కూడా తానే భరిస్తానంటూ అటు సుప్రీంకోర్టులో చెప్పిన నేపథ్యంలో రోజుకి ఎంత ఖర్చు అవుతుందనే దాని మీద ఇండింటి ఇప్పటికే పోలీసులు కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డికి ఇవ్వడం జరిగింది. అయితే వారం పది రోజుల నుంచి కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోనే ఉంటున్నారు. అయితే ఇవాళ అనంతపురంలో ఒక వైసీపీ నాయకుడు సూర్యప్రభాకర్ సంబంధించిన ఆరోగ్యం బాగోట్లేదు, అతను కలిసేందుకు వెళ్ళినటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి తిరిగి తాడిపత్రి వస్తుండగా పోలీసులు కొండాపురం వద్ద అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే హైకోర్టు ఆదేశాల్లో చాలా స్పష్టంగా ఉంది, ఐదు వాహనాలకు మించి ఎక్కడ కూడా వెళ్ళకూడదు. అదేవిధంగా ఖచ్చితంగా తాడిపత్రి రావాలంటే ఎస్హెచ్ఓ అనుమతి తీసుకొని రావాలి, ఆయన అనుమతి తీసుకొని మాత్రమే తాడిపత్రికి రావాలంటూ కూడా హైకోర్టు చాలా స్పష్టంగా ఆదేశించే నేపథ్యంలో ఆయన హైకోర్టు ఆదేశాలను విస్మరిస్తున్నారు, ఎక్కడ కూడా పాటించట్లేదు. ముఖ్యంగా తాడిపత్రి వచ్చేందుకు పోలీసులు అనుమతి తీసుకోవటం లేదు. అదేవిధంగా తాడిపత్రిలో ఎక్కడ తిరగాలన్నా కానీ ఎస్హెచ్ఓ అనుమతి తీసుకోకుండా ఇవాళ అనంతపురం వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డిని కొండాపురం అడ్డుకొని అడ్డుకున్న నేపథ్యంలో పోలీసులకు అదేవిధంగా కేతిరెడ్డి పెద్దారెడ్డికి మధ్య కాస్త వాగ్వాదం కూడా జరిగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి, తాడి తాడిపత్రి వెళ్లేందుకు ఖచ్చితంగా వెళ్తానంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి అంటుంటే సుప్రీంకోర్టు అదేవిధంగా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు చాలా స్పష్టంగా ఉన్న నేపథ్యంలో మీరు హైకోర్టు ఆదేశాలు పాటించి మాత్రమే తాడిపత్రి రావాలి, ఖచ్చితంగా ఎస్హెచ్ఓ అనుమతి తీసుకొని రావాలంటూ ఆయన్ని తాడిపత్రి రానివ్వకుండా కొండాపురం వద్ద అడ్డుకుని తిమ్మంపల్లికి పంపిస్తే ఇటు జేసీ ప్రభాకర్ రెడ్డి మరొక వాదన వినిపిస్తున్నారు. గత వారం పది రోజుల నుంచి కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోనే ఉంటున్నాడు. ముఖ్యంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్ద పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసిన నేపథ్యంలో హైకోర్టు కాకుండా సుప్రీంకోర్టు సెక్యూరిటీకి సంబంధించిన ఒక ఇవ్వటం కూడా జరిగింది. ఖచ్చితంగా ఏదైతే సెక్యూరిటీ కల్పించారో ఆ సెక్యూరిటీకి సంబంధించిన ఖర్చు ఏదైతే ఉందో అదంతా కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి భరించాలంటూ కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన నేపథ్యంలో ఎలాంటి రుసుము వసూలు చేయకుండా, ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు కూడా పాటించకుండా కేతిరెడ్డి పెద్దారెడ్డి దగ్గర బందోబస్తుకు అయ్యేటువంటి ఖర్చులు ఏవి కూడా వసూలు చేయకుండా ఆయన తాడిపత్రిలో ఎలా తిరగనిస్తున్నారంటూ అటు జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా పోలీసులకు లేఖ రాయడం జరిగింది. ఖచ్చితంగా కేతిరెడ్డి పెద్దారెడ్డికి బందోబస్తు కల్పిస్తే ఖచ్చితంగా ఆ సంబంధించినటువంటి ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి నుంచి వసూలు చేయాలి, లేదంటే తానే న్యాయ పోరాటం చేస్తాను, అవసరమైతే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వస్తే తాను కూడా అడ్డుకుంటానంటూ అటు జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా ఆ హెచ్చరించిన నేపథ్యంలో రెండు మూడు రోజుల క్రితమే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్ద ఉన్నటువంటి బందోబస్తును కూడా పోలీసులు అయితే తొలగించారు. అయినప్పటికీ కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఒకటే పట్టుబడుతున్నారు. ఇప్పటికే ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ఆయన సుప్రీంకోర్టు ఆదేశాలు పాటించకుండా పోలీసులు ఆయన వద్ద ఎలాంటి బందోబస్తు ఖర్చులు వసూలు చేయకుండా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే బకాయి పడ్డాడో ఆ డబ్బులన్నింటినీ కూడా వసూలు చేయాలంటే అటు జేసీ ప్రభాకర్ రెడ్డి పట్టుబడుతుంటే, మరోవైపు పోలీసులు కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డిని హైకోర్టు ఆదేశాలు పాటించాలి, ఖచ్చితంగా తాడిపత్రికి రావాలంటే ఎస్హెచ్ఓ అనుమతి తీసుకొని రావాలంటూ అటు పోలీసులు కూడా ఇవాళ ట్విస్ట్ ఇచ్చిన నేపథ్యంలో ఈ పంచాయతీ అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి అదేవిధంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య నెలకొన్న పంచాయతీ ఇప్పట్లో తెగేలాగా కనిపించట్లేదు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల రోజు చెలరేగినటువంటి ఈ రచ్చ ఏదైతే ఉందో తాడిపత్రిలో ఇంకా కొనసాగుతూనే ఉంది.
Right, thank you Naresh.